Hello friends, welcome to my channel YaminiLimitlessthoughts. ఇవాళ నేను ఈ వీడియోలో మా పాప కోసం నేను డిజైన్ చేసిన కొన్ని ఫ్రాక్స్, డిజైనర్ డ్రెస్సెస్ అవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎలా స్టిచ్ చేశాను, ఎంత క్లాత్ తీసుకున్నాను అన్నది ఫుల్ డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదైతే ఫస్ట్ది స్విమ్మింగ్ సూట్ అండి. ఇది నేను జస్ట్ హాఫ్ మీటర్తోనే డిజైన్ చేశాను. ఇది మంత్స్ బేబీకే అండి. 0 to 1 year వరకు అయితే ఇవన్నీ డిజైన్ చేశాను. ఇది స్విమ్మింగ్ సూట్ అండి. ఇది ముందు ఫ్రంట్ ఓపెన్ వస్తుంది, మధ్యలో ఇక్కడ లూజ్కి టైట్కి అది నాడాలాగా పెట్టేశాను. సో ఇలా వస్తుందన్నమాట. సో చాలా సింపుల్గా బాగుంటుంది వేస్తే. ముందైతే బటన్స్ ఇచ్చేసాను.
ఇది నెక్స్ట్
ఒక ఫ్రాక్ అండి. ఇది ఫ్రిల్స్ వచ్చి ఈ విధంగా ఫ్రంట్ వస్తాయి కదా హ్యాండ్స్ దగ్గర, సో అలా అయితే డిజైన్ చేశాను. కిందంతా ఫ్రిల్స్ పెట్టేసి నార్మల్ గౌన్ టైప్. బ్యాక్ అయితే ఖచ్చితంగా హుక్స్ అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే వాళ్ళకి నెక్ సరిపోదు కాబట్టి వేసేటప్పుడు కొంచెం హుక్స్ పెట్టుకుంటే కొంచెం బాగుంటుంది. అండ్ ఇది నేను బ్లౌజ్ పీస్ అయితే డిజైన్ చేశానండి. ఒకసారి బ్లౌజ్ పీస్ ఉంటే దాంతో అయితే డిజైన్ చేశాను. చాలా స్మాల్ ఫ్రాక్ అండి. అండ్ నెక్స్ట్ అయితే ఇది కూడా బ్లౌజ్ పీసే అండి. దీన్ని కొంచెం వేరే డిజైన్లో డిజైన్ చేశాను. కిందంతా కూడా ఫ్రిల్స్ అయితే పెట్టేశాను. సో ఇది చూడడానికి కొంచెం లుక్ బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా అయితే మనం డిజైన్ చేసుకోవచ్చు. బ్లౌజ్ పీసెస్ మనం వేసుకోం కదా, అవన్నీ వేస్ట్గా ఉండడం కంటే ఈ విధంగా అయితే యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఒక ఫ్రాక్ అండి, beautiful red frock. And lining కూడా మనం కాటన్ వేసుకోవాలి, వాళ్ళకి గుచ్చుకోకుండా ఉంటుంది. సో అది ఇంపార్టెంట్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇది కూడా అండి చిన్న ఫ్రాక్. ఇది కూడా అంతే, హ్యాండ్స్ పెట్టాను. బ్యాక్ అయితే ఖచ్చితంగా హుక్స్ అయితే పెట్టుకోవాలి, వాళ్ళకి లూజ్ టైట్ అలా ఉంటుంది కాబట్టి హుక్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇది కూడా పట్టు శారీలో నా బ్లౌజ్ అండి, దాన్ని నేను స్టిచ్ చేసుకోలేదు. సో దాంతో అయితే ఈ విధంగా పెట్టాను. బిగ్ బార్డర్ ముందు పెట్టాను, స్మాల్ బార్డర్ని వెనకాల అయితే పెట్టేస్తాను. సో ఈ విధంగా హ్యాండ్స్ లేకుండా థ్రెడ్స్తో అయితే డిజైన్ చేశాను. అండ్ నెక్స్ట్ ఇది కూడా అండి, ఇది కూడా ఒక బ్లౌజ్ పీసే అండి. మనకి హాఫ్ పట్ బ్లౌజ్ పీసెస్ పెడతారు కదా ఎవరైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు, సో వాటిని ఈ విధంగా అయితే డిజైన్ చేశాను. ఇక్కడ ఫ్లవర్ మధ్యలో ఒక చిన్న పర్ల్ పెట్టేసి ఈ విధంగా అయితే చేశాను. సో ఇది హ్యాండ్స్ లేదనమాట. సో వీటికి వచ్చి ఎలాస్టిక్ అయితే పెట్టేశాను. సో ఈ విధంగా అయితే మనం డిజైన్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది కూడా అండి, దీన్ని వచ్చి ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి. దీన్ని నేను 2 స్టెప్స్గా యూస్ చేశాను. ఫ్రంట్ అయితే కొంచెం వేరే క్లాత్ తీసుకొని దాంతో అయితే డిజైన్ చేశాను.
సో హూక్స్ అయితే యాస్టీస్ పెట్టేశాను. అండ్ నెక్స్ట్ ఇదైతే కాటన్ ఫ్రాక్ అనమాట. కాటన్ క్లాత్ నా దగ్గర ఉండింది ఎప్పుడో, డ్రెస్ డిజైన్ మనం డ్రెస్సెస్ స్టిచ్ చేసుకుంటాం కదా, దాంట్లో మిగిలి ఉంటే దాంతో అయితే డిజైన్ చేశాను. హాఫ్ హ్యాండ్స్ అనమాట. వన్ సైడ్ మటుకు మనకి హ్యాండ్ రాదనమాట. అక్కడ నేను థ్రెడ్స్ పెట్టేశాను. అండ్ ఈ ఫ్రాక్ అయితే, ఈ ఫ్రాక్ గురించి నేను ఫుల్ స్టిచ్చింగ్ అండ్ కటింగ్ అన్ని వీడియో అయితే లాంగ్ వీడియో పెట్టాను. మీకు ఎవరైనా కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. 2 స్టెప్స్ అయితే పెట్టాను. అండ్ నెక్స్ట్ ఇది కూడా అండి, గ్రీన్ అండ్ రెడ్. సో మనకి బార్డర్ ఉంటుంది కదా, అది మొత్తం ఫ్రంటే ఈ విధంగా 2 లేయర్స్గా పెట్టాను. సో ఇది ఒకటే. అన్నీ నేను ఆల్మోస్ట్ హాఫ్ స్లీవ్సే పెట్టాను, చిన్న పాప కాబట్టి. అండ్ ఇది కూడా అండి, చాలా స్మాల్ ఫ్రాక్, 3 మంత్స్ అప్పుడు నేను డిజైన్ చేశాను. అండ్ నెక్స్ట్ ఇది కూడా అండి, బ్లౌజ్ పీస్ 80 సెంటీమీటర్ది. ఇది చాలా అయితే చాలా బాగా కుదిరింది. ఇది మొత్తం ఫ్రిల్స్ పెట్టాను. ఫ్రంట్ మటుకు 2 లేయర్స్గా ఫ్రిల్స్ పెట్టాను. సో హ్యాండ్స్ లేకుండా థ్రెడ్స్ అయితే పెట్టేశానండి. సో బ్యాక్ అయితే హుక్స్ పెట్టేసుకున్నాను, ఎందుకంటే కొన్ని టైమ్స్ హ్యాండ్స్ వేసేటప్పుడు అలాంటప్పుడు కొంచెం టైట్గా ఉంటుంది. సో హుక్స్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది అనేసి అలా చేశాను. అండ్ నెక్స్ట్ ఇది కూడా ఒక బ్లౌజ్ పీస్ అండి ఇది. సో దాంతో ఈ విధంగా సింపుల్గా డిజైన్ చేశాను. అండ్ నెక్స్ట్ ఇవన్నీ అయితే పావడా జాకెట్లు అండి, ఆ మోడల్లో డిజైన్ చేసినటివి. సో ఇవి ఏ విధంగా డిజైన్ చేశానో చూద్దాము. ఇది కూడా నేను ఒక బ్లౌజ్ పీస్తోనే డిజైన్ చేశాను. సో పట్టు లాగా ఉంటుంది, హ్యాండ్లూమ్ పట్టు లాగా. సో దాంతో అయితే ఈ విధంగా డిజైన్ చేశాను. మనం బ్లౌజ్ వేసుకున్నా వేసుకోకపోయినా కూడా గౌన్ లాగా అయితే యూజ్ చేసుకోవచ్చు. మనం ఈ విధంగా బాడీని పెట్టేటప్పుడు ఈ విధంగా సేమ్ కలర్ పెట్టుకుంటే మనం గౌన్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో లైనింగ్ కూడా మనం అటాచ్ చేసుకోవాలి. అది కాటన్ చూస్ చేసుకోండి, వాళ్ళకి కొంచెం సాఫ్ట్గా ఉంటుందన్నమాట. అండ్ దీని బ్లౌజ్కి నేనైతే హ్యాండ్ వర్క్ చేశానండి. సో ఈ విధంగా చిన్న బొంగరెట్లు పెట్టాను. అండ్ ప్లెయిన్గా ఉంది కదా అనేసి పర్ల్స్తో, వైట్ పర్ల్స్తో ఈ విధంగా నెక్ అంతా డిజైన్ చేశానండి. సో సింపుల్గా ఈ విధంగా అయితే. అండ్ మనం లోపల వైపు డిజైన్ చేసేటప్పుడు ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకుంటే వాళ్ళకి గుచ్చుకోదన్నమాట. సో మనకి ఎక్కడ అవి పీసులు బయట రాకుండా జాగ్రత్తగా అయితే స్టిచ్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ 3 స్టోన్స్ అయితే ఈ విధంగా పెట్టి దాని చుట్టూ పర్ల్స్ అయితే కుట్టేశాను అండి. సో అక్కడక్కడ ప్లెయిన్గా ఉండకుండా గోల్డ్ బాల్స్ అయితే అలా డిజైన్ చేసేసాను. అండ్ ఇక్కడైతే లేస్ అటాచ్ చేసుకున్నానండి. సో ఇది సింపుల్గా ఈ విధంగా అయితే డిజైన్ చేశాను.
సో మీకు ఈ విధంగా డిజైన్స్ ఏమైనా స్టిచ్చింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఒక నెంబర్ మెన్షన్ చేస్తాను. సో మీరు దానికి కాంటాక్ట్ చేయండి. మీకు ఏ విధంగా కావాలన్నా చేస్తాను. అండ్ మీరు క్లాత్ పంపించినా, నన్ను క్లాత్ తీసుకోమన్నా కూడా చేసిస్తామండి. అండ్ మీరు ఇవి కాకుండా మీకు ఓన్గా నచ్చిన డిజైన్స్ కూడా స్క్రీన్ షాట్ చేసి పెడితే సేమ్ అలా స్టిచ్ చేయమన్నా కూడా చేస్తాము. సో మీకు ఇష్టమైతే మీరు ఈ విధంగా డిజైన్ చేసుకోవాలనుకుంటే చేయండి. అండ్ ఈ ఫ్రాక్ వచ్చేసి సో చాలా ఫ్రిల్స్ వచ్చాయండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది కూడా బ్లౌజ్ పీసే అండి. సో బ్లౌజ్ పీస్ ఈ విధంగా గౌన్ అయితే స్టిచ్ చేశాను. అండ్ హాఫ్ పట్ క్లాత్ తీసుకొని ఈ విధంగా అయితే జాకెట్ని డిజైన్ చేశాను అనమాట. ఈ జాకెట్ అనేది ఫ్రంట్ ఓపెన్ ఉంటుంది. సో ఇక్కడైతే కట్ వర్క్ ఇచ్చేసి కింద ఫ్రిల్స్ అయితే పెట్టేశాను. సో ప్లెయిన్గా ఉండకుండా ఈ విధంగా అయితే షుగర్ బీడ్స్తో డిజైన్ చేశాను. అండ్ హ్యాండ్స్ కూడా చిన్న బొంగరెట్టిచ్చాను అనమాట. సో ఇది మా పాపకి నేను నామకరణం చేసేటప్పుడు అయితే వేశాను. అండ్ నెక్స్ట్ అయితే ఇదైతే క్రాప్ టాప్ లాగా అనమాట. సో ఇది మామ్ అండ్ డాటర్ డిజైన్ అనమాట. సో ఒక శారీని నేను డిజైన్ చేసుకొని మిగిలిన క్లాత్తో మా పాప కోసం అయితే డిజైన్ చేశాను. సో లెహంగాని ఈ విధంగా అయితే డిజైన్ చేశాను. నాడా పెట్టానండి. సో మనం బటన్స్ కావాలన్నా బటన్స్ కూడా పెట్టుకోవచ్చు. నేను దీనికి నాడా చూస్ చేసుకున్నాను. సారీ అండి, వెనకాల నుండి మా పాప సౌండ్స్ చేస్తుంది. సో దాన్ని ఇగ్నోర్ చేయండి ఆ సౌండ్స్ని. అండ్ బ్లౌజ్ వచ్చి మనం ఈ పావడలో మిక్సింగ్ కలర్స్ని నేను లేస్ ఈ విధంగా అయితే అటాచ్ చేశాను. సో చిన్న జాకెట్ అనమాట, క్రాప్ టాప్ లాగా అనమాట. సో బ్యాక్ అయితే హుక్స్ పెట్టుకున్నాను. మనము ఖచ్చితంగా అయితే ఓపెన్ పెట్టుకోవాలండి బేబీస్ కాబట్టి. సో బ్యాక్ ఈ విధంగా అయితే హుక్స్ పెట్టేసుకున్నాను. సో ఈ విధంగా సింపుల్గా ఉంటుంది. అండ్ లోపల గుచ్చుకోకుండా. సో ఈ విధంగా 2 థ్రెడ్స్ అయితే ఇచ్చేసాను ఇక్కడ ముడేసుకోవడానికి. అంతే అండి, ఇది ఒక సింపుల్ అనమాట. సో ఇవన్నీ అయితే నాకు హాఫ్ మీటర్ 80 సెంటీమీటర్స్తో అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో మనం ఎక్కువ క్లాత్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. మీకు ఈ విధంగా డిజైన్స్ కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో అండ్ నెక్స్ట్ ఇది కూడా ఒక బ్లౌజ్ పీస్ అయితే డిజైన్ చేశానండి. దీనికి బ్లౌజ్ కోసం సపరేట్గా హాఫ్ పట్ తీసుకొని దాన్ని బ్లౌజ్ లాగా డిజైన్ చేసి దానికైతే స్మాల్ వర్క్ నేనే చేసేసానండి. సో మీకు ఈ విధంగా కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అండ్ నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. అండ్ మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. అండ్ నేను డిజైన్ చేసిన ఈ ఫ్రాక్స్ ఎలా ఉన్నాయో మీరు కామెంట్ చేయండి.